సాహిత్యానికి పెద్దపీట వేస్తూ 16 ఏళ్లుగా నెల్లూరు కేంద్రంగా సాహిత్య మాసపత్రిక విశాలాక్షి 16 వార్షికోత్సవ వేడుకలు ఆదివారం ఉదయం టౌన్ హాల్లో నిర్వహిస్తున్నట్టు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి తెలిపారు. శుక్రవారం అమరావతి ఛాంబర్లో వార్షికోత్సవ గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అచ్చు పత్రికలు కనుమరుగవుతున్న నేపథ్యంలో 16 ఏళ్లుగా పత్రికని నిర్వహించడం కోసురు రత్నం సాహిత్య సేవకు పరాకాష్ట అని పేర్కొన్నారు. దేశ విదేశాలలో నెల్లూరు కీర్తి ప్రతిష్టలను పెంచుతున్న విశాలాక్షి 16వ వార్షికోత్సవ సంబరాలు ఆదివారం ఉదయం టౌన్ హాల్లో నిర్వహిస్తున్నామన్నారు. శాసనసభ్యులు తెలుగు భాషకు వెలుగు దివిటీ అయిన మండలి బుద్ధ ప్రసాద్ ముఖ్య అతిథిగా, ఆనం వెంకటరమణారెడ్డి, ఎంవి రామిరెడ్డి, కుసుమకుమారి, జీవి పూర్ణచంద్ తదితరులు సభకు హాజరవుతున్నారని తెలిపారు. మామిడిపూడి రామకృష్ణయ్య స్మారకంగా జాతీయ స్థాయి కార్టూన్లు పోటీ నిర్వహించి వారికి బహుమతులతో పాటు ప్రత్యేక కార్టూన్ సంకలనం విశాలాక్షి విరిజల్లులు కూడా ఆవిష్కరణ జరుగుతుందన్నారు. దాదాపు ₹1,00,000 పైగా కథ, కవిత, మినీ కథ, కార్టూన్లు విజేతలకు బహుమతి ప్రదానం జరుగుతుందన్నారు. నలుమూలల నుంచి తెలుగు సాహితీవేత్తలు పాల్గొంటూ అన్నారు. ఈ కార్యక్రమంలో పత్రిక పబ్లిషర్ కోసురు రత్నం, సంపాదకులు ఈతకోట సుబ్బారావు, హరివిల్లు క్రియేషన్స్ అధినేత దోర్నాల హరిబాబు, రచయిత్రి గోవిందరాజులు సుభద్రాదేవి, పాడుతా తీయగా భాస్కర్, అమీర్ ఆర్ట్స్ అమీర్జాన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. నెల్లూరు అంటే కళలకు పుట్టింది. ఏ చరిత్ర సృష్టించాలన్నా నెల్లూరు కాడి నుంచి మొదలవుతుంది. అది సినిమా రంగం కానీ, సాహిత్య రంగం కానీ, కథలు కానీ, ఏది కూడా నెల్లూరుకు ప్రత్యేకత ఉంది. చాలామంది మంది చూసాం మనం. కానీ ఈ కాలంలో స్వార్థం పెరిగిపోయింది. నేను, నా కుటుంబం, నా బిడ్డ అనే రోజుల్లో సమాజాన్ని సేవ చేయాలని కోసూరు రత్నం గారు లాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, తను సాధారణ మనిషి అయినా కూడా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో గొలగమూడిలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి 120 మంది వృద్ధుల్ని ఈరోజు ఒక తల్లిదండ్రులే చూడలేకపోతున్నారు. అలాంటిది 120 మంది వృద్ధులని వాళ్ళని కన్న బిడ్డల్లాగా, వాళ్ళ కన్న తల్లు కాదు, ఈయన వాళ్ళ కన్న బిడ్డల్లా చూసుకుంటూ తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా 4 అంతస్తుల బిల్డింగ్ కట్టి, ఒక గోశాల కట్టి, అలాగే ఒక దేవాలయం కట్టి ఒక ప్రశాంతమైన వాతావరణంలో సేవ చేస్తూ, దాంతోపాటు సమాజంలో ఎందుకో ఒక ప్రశాంతం లేదు. డబ్బున్నోడు ప్రశాంతంగా లేడు, డబ్బు లేని ప్రశాంతం. దాంతో సమాజంలో మార్పు తేవాలని విశాలాక్షి మాసపత్రిక విశాలాక్షి సాహిత్య మాసపత్రిక 15 సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఇది 16 సంవత్సరం. రాముడికి లక్ష్మణుడు ఎలాగో కోసురత్నం గారికి ఈతకొండ సుబ్బారావు గారు, వారి బంధమైన తెలియ కానీ ఒక రక్తబంధం కంటే ఎక్కువ. మరి దీంట్లో ఏమై వాళ్ళకి ఏం వచ్చేది లేదు, ఖర్చు తప్పితే. ఈరోజు పత్రిక నడపాలంటే మహామహాపత్రికలే క్లోజ్ చేశారు నడపలేక, అంటే ఆర్థిక భారం ఎక్కువై. కానీ 15 సంవత్సరాల నుంచి సమాజంలో మార్పు తేవాలని కథలు, సాహిత్యము, కార్టూన్సు అనేక విధాలుగా సమాజంలో ఈ పత్రిక చదివైనా సరే కొంతమంది మారుతారనే ఉద్దేశంతో 15 సంవత్సరాలు నడుపుతూ, అది కూడా ప్రోత్సాహంగా రేపు మనకి ఆదివారము టౌన్ హాల్లో 1,40,000 రూపాయల బహుమతులతో ప్రోగ్రాం చేస్తారు. కేవలం ప్రోత్సహించాలి. ఈ కథలు చదివి ఈ కార్టూన్ చూసి తిరిగి మళ్ళా ప్రేమలు, బంధాలు, కుటుంబాల అన్యోన్యతలు, మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు రావాలని వారు చేస్తున్న ప్రయత్నానికి నేను వారిని అభినందిస్తున్నాను. మనిషి పుట్టుక మరణం తప్పదు, కానీ దాంట్లో వీళ్ళిద్దరూ ఎంతో కష్టపడి ఈ విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నడుపుకు అభినందిస్తూ, ప్రజలు కూడా మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం, కానీ ఇలాంటి పత్రికల ధర వల్ల కొంత సమాజాన్ని సేవ చేయొచ్చు. వారు చేస్తున్న ప్రోత్సాహానికి మీరు పత్రిక నెల 5 సంవత్సరాలు చందా కట్టడమే. ఆ చందాలు కట్టి వాళ్ళు ప్రోత్సహిస్తే సమాజం తిరిగి మళ్ళీ ఉమ్మడి కుటుంబాల ప్రేమలు కలుగుతాయి, ప్రేమలు కలుగుతాయి. ప్రతి తల్లిదండ్రి బిడ్డలకి ఆస్తి కాదు, సంస్కృతి, సాంప్రదాయ సమాజం ఇవ్వాలి. కాబట్టి ఈ విశాలాక్షి భాష దేశ విదేశాల్లో అందరికీ అందుతుంది. ఆన్లైన్ ద్వారా కానీ వాళ్ళు దొరుకుతుంది. ప్రతి ఒక్కరు కూడా అందులో బుద్ధప్రసాద్ లాంటి గొప్ప తెలుగు సాహితీవేత్త, తెలుగు కోసం పోరాడుతున్న వారు దీని వెన్నుగా ఉండి దీన్ని ప్రోత్సహిస్తున్నారు. వారు ప్రోత్సహించేందుకు వారిని అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఈ సాహిత్య మాసపత్రిక సాగించాలని కోరుకుంటూ కోసురత్నం గారిని అలాగే ఈతకొండ సుబ్బారావు గారిని అభినందిస్తూ, దాని సుభద్రాదేవి మేడం గారు కూడా తాను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వీటన్నిటికీ మా 25 కళా సంఘాలు కాసిరెడ్డి హరిబాబు గారు, భాస్కర్ బాజీవిస్ గారు, అమీచర్ ఎంతో సపోర్ట్ చేస్తున్నాం. నెల్లూరు ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా 25 కళా సంఘాలు సపోర్ట్ చేసి తెలియజేస్తూ, రేపు ఆదివారం జరిగే ప్రోగ్రాంకి తప్పకుండా వచ్చి వారి ఆశీర్వాదం కోరుకుంటూ, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి అందరూ వస్తారు. తప్పకుండా ఆ కార్యక్రమం అందరూ కూడా ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.